ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది. మొన్న నిజామాబాద్ ఓపెనింగ్ అప్పుడు రింకు గారు ప్రెగ్నెంట్ లేడీ, యాక్చువల్ గా ఆమె మన స్టోర్ కి రావాలని ఉంది కానీ రాలేని సిచ్యువేషన్, నన్ను కలవాలని ఉంది కానీ కలవలేని సిచ్యువేషన్. కానీ వాళ్ళ మదర్ వచ్చారు. ఇట్లాగా అని చెప్తే విషయం నేను తెలుసుకొని నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి అలా సర్ప్రైజ్ చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సర్ప్రైజ్ అంటే గుర్తొచ్చిందండి, మీకోసం కూడా మన ఇయర్ ఎండ్ సేల్ సందర్భంగా మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఒకటి తీసుకొచ్చాను, చూద్దాం రండి. అసలు Missamma అంటేనే లాయల్ అండి. ఇక ఇయర్ ఎండ్ సేల్ అంటే మామూలుగా ఉందా? మరి మీరు ఇంత లాయల్ గా ఉన్నప్పుడు నేను కూడా అంతే లాయల్ గా మీకు ఒక లాయల్టీ రివార్డ్స్ ఇస్తే ఎలా ఉండిద్ది? 32 inches branded QLED TVs మీ సొంతం కావాలి అంటే డిసెంబర్ 9th తో మన ఇయర్ ఎండ్ సేల్ క్లోజ్ అవబోతుంది. డిసెంబర్ 4th నుంచి 9th వరకు ఎవరైతే పర్చేస్ చేస్తారో ఈ టీవీస్ గెలుచుకునే అవకాశం ఉంది. లిమిట్ లేదండి. ఆల్ 15 బ్రాంచెస్ లో ఈ టీవీలు చాలా మంది గెలుచుకునే అవకాశం ఉంది. ఇది మీరు చూపించే లాయల్ కి నేను ఇస్తున్న లాయల్టీ రివార్డ్. మీరు చేయాల్సిన ఒకటే, మీరు పర్చేస్ చేశాక మా వాళ్ళు ఇచ్చే కూపన్ ఫిల్ చేసి లాయల్టీ బాక్స్ లో డ్రాప్ చేస్తే అందులో నుంచి కొంతమందిని తీసుకొని అనౌన్స్ చేస్తాం విన్నర్స్ గా. ఇంకొకసారి చెప్తున్నాను, year end sale up to 70% discount తో పాటుగా ఈ టీవీలు అన్ని కూడా మీరు గెలుచుకునే అవకాశం ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. Missamma మాది కాదు, మనది.